మారుతున్న జీవనశైలి కారణంగా ఎన్నో కుల వృత్తులు కనిపించకుండా పోతున్నాయి. వీటిలో కుండలు తయారు చేసే కుమ్మరి వృత్తి ఒకటి. ఆధునిక సౌకర్యాలు అందుబాటులోకి రావడంతో ప్రజలు కుండలు కొనడం మానేశారు. వీటి స్థానంలో వచ్చిన ఫ్రిజ్లు, వాటర్ ఫిల్టర్లు, బిందెలు కుమ్మరిని వెక్కిరిస్తున్నాయి. వేసవి కాలంలో మాత్రమే కుండలు అమ్మకాలు ఓ మోస్తరుగా ఉండడంతో క్రమక్రమంగా కుమ్మరి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోయాయి. దీంతో చాలా మంది కుల వృత్తికి స్వస్తి చెప్పి వేరే పనులు చూసుకున్నారు. పొదలకూరు మండలం డేగపూడిలో గతంలో 40 కుటుంబాలు ఈ వృత్తిపై జీవనం సాగించేవి. ప్రస్తుతం సీనయ్య అనే ఓ వ్యక్తి మాత్రమే తమ కుటుంబంలో తరతరాలుగా వస్తున్న కుండల తయారీని కొనసాగిస్తున్నాడు. ఊరి చెరువులో 3 రకాల మట్టిని తీసుకొచ్చి కుండలు తయారు చేస్తానని సీనయ్య చెప్పాడు. వేసవి సీజన్లో మాత్రమే కుండలు చేస్తానని, మిగిలిన రోజుల్లో కూలి పనికి వెళ్తానని తెలిపాడు. ప్రస్తుతం కల్లుగీత కుండలకు మాత్రమే కొంతమేర డిమాండ్ ఉందని, అందువల్ల వాటిని తయారు చేస్తున్నానని తెలిపాడు. కుండలు చేయాలంటే కండలు కరగాల్సిందే. ఎంతో శ్రమ, మరెంతో నైపుణ్యం ఉంటే తప్ప గుండ్రని కుండ కూజాలు తయారు కావు. వీటి కోసం ముందుగా చెరువుల నుంచి మట్టి సేకరిస్తారు. ఈ మట్టిలో రాళ్లు, చెత్త లేకుండా చేసి ప్రత్యేకంగా జల్లెడ పట్టి ఒక చోట నిల్వ చేసి ఉంచుతారు. కుండల తయారీకి ఒకరోజు ముందుగా ముద్దగా తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన మట్టిని కుమ్మరి చక్రం మీద ఉంచుతారు. చక్రాన్ని తిప్పుతూ చేతులతో ఒత్తిడి తెస్తూ మట్టికి కుండ రూపాన్ని ఇస్తారు. ఇలా తయారు చేసిన కుండలను 5-6 రోజుల పాటు నీడలో ఆరబెట్టి బట్టీలో కాలుస్తారు. కష్టపడి తయారు చేసిన కుండలు కాల్చే సమయంలో కొన్ని పగిలిపోతుంటాయి. ఇలా కుండ తయారు చేసి అమ్మకానికి వచ్చేసరికి సుమారు వారం రోజుల సమయం పడుతుంది.
దాని నిర్ణయం జరిగిపోయింది. దాని నిర్ణయం జరిగిపోయింది.
మీరు కూడా ఊరబ్బా.
అది అల్లుడు సుబ్బయ్య కాల్చేడు కుండలు.
దాసు తెగనకొండ అక్కడి నుంచి వస్తాయి. ఆ పెంచిన కొండలు బండకేసుకొని గీసేసి.
దాని నిర్ణయం జరిగిపోయింది. దాని నిర్ణయం జరిగిపోయింది.
అది అల్లుడు సుబ్బయ్య.
కాల్చేడు కుండలు.
దాసు తెగనకొండ అక్కడి నుంచి వస్తాయి ఆ పెన్సిల్ కొండ బండకేసుకొని గీసేసి పెన్సిల్ కొనక దాసు ఆడ సరకొండ ఆడ
ఆమె నేను మోపు కట్టుకుని ఎత్తుకొని పోయి నీళ్ళలో పెట్టా.
ఉయ్యాలపల్లి ఆడ
చెట్లు తీసుకుంటున్నా. చెట్లు తీసుకు
ఉయ్యాలపల్లి ఆడ.
కట్టేట్టు అయిపోయినాయా? కట్టేసేయాలి నేను కట్టేసాను. ఇంకేమైనా ఉందా?
60 సంవత్సరాలకి. అది కూడా ఇచ్చేసి లెక్కలో లేదు. లెక్కలో ఇంకా ఒకటి కూడా ఎగస్ట్రా
గట్టి మనకి పెట్టే ఏం కాదు.
ఇంకా పలసంగా ఉంటే ఉండబడలే.
అన్న, మీ పేరన్నా?
సేనయ్య.
ఎంతకాలం నుంచి ఈ పని చేస్తున్నారు కుండల తయారీ?
30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
తల్లిదండ్రులు కూడా ఇదే తండ్రి.
ఇదే వృత్తి మాది.
కుండల తయారీ ఎట్ట చేస్తారు? మీకు కొంచెం మీకు తెలిసినంతవరకు మీరు చెప్పగలరా?
కుండలు తయారంటే ఇదే మట్టి తెచ్చుకొని దాన్ని తయారు చేసుకొని
హ్మ్.
ఏమైనా ఆదాయం ఏమైనా ఉంటుందా బాగానే?
ఆదాయం ఏముండదు సార్, కాకుండా జరుగుతూ ఉంటుంది, చేస్తూ ఉంటే. చేయకుండా ఉంటే మళ్ళీ ఇబ్బంది. సీజన్లోనే సార్ ఒక 2 నెలలు వ్యాపారం అంతే, తర్వాత కూలి పనికి పోవాల్సిందే.
అంతే. ఒక ఎంతకాలం ఉంటుంది సీజను?
జనవరి ఫిబ్రవరి అంతే, అవతల తర్వాత వ్యాపారం ఉండదు.
ఇక్కడి నుంచి ఎవరికైనా కుండలు పంపిస్తారా లేకపోతే ఇక్కడికే వచ్చారు?
ఇక్కడ పంపించేదేమో వాళ్ళే చేసుకొని పోతారు.
వచ్చి తీసుకో. ఒక కుండ ఎంత అమ్ముతారు?
కుండ 100 రూపాయలు అమ్ముతాం సార్.
అంటే అన్ని రకాల కుండలు తయారు చేస్తున్నారా?
అన్ని రకాలు తయారు చేస్తాం, మంచినీళ్ళ కుండలు.
కొనేవాళ్ళు ఉన్నారా కుండలు?
కొనేవాళ్ళు కూడా తక్కువే సార్, చాలా తక్కువ అయిపోయారు ఇప్పుడు. గీసేవాళ్ళు కూడా తగ్గిపోయారు, కళ్ళు గీసేవాళ్ళు కూడా. దానివల్ల వ్యాపారం డల్గానే ఉంటుంది.